అవునే నువ్వు చెప్పేది వింటుంటే నాకు అది అనుమానంగా అనిపిస్తుంది ఈ ఇంట్లో ఆ గుడ్డిది కాకుండా ఇంకెవ్వరూ ఉన్నారే అవునరా నీకే కాదు ఈ ఇంట్లో ఆ గుడ్డిదే కాకుండా ఇంకెవరో ఉన్నారు అందుకే చెప్తున్నా అందరం కలిసే డబ్బు ఎత్తుకు ఎవరైనా అడ్డస్తే డన్ రే ఇంట్లో ధనం మొత్తం దోచుకు దొబ్బేయాలి ఎవడు టైం వేస్ట్ చేయొద్దు ఏహే ఇక్కడ ఎవరు టైం వేస్ట్ చేయట్లా నువ్వే నీ అదవసరులంతా చెప్పి టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు మూసుకొని నేను చెప్పేది విను ఇక్కడ నేనేం సొల్లు చెప్పడం లేదు జాగ్రత్తగా మన వచ్చిన పని పూర్తి చేసుకోవాలని జాగ్రత్త చెప్తున్నాను అంతే ఏలద్దరదే సోదా అనుకుంటే నడు మధ్యలో నీ కచ్చారండి రా బాబోయ్ నీకు కూడా కోపం వచ్చిందా మధ్యలో వానరెచ్చి కొడతా వెంటరా నోరు మూసుకుని వాడు చెప్పేది ఏదో వినొచ్చుగా అవునులే ఓ సోదరుడు బాధ ఇంకో సోదరుడికి అర్థం అవుతుంది నీలాంటి వాడితో సల్లు కబుర్లాపి టైం వేస్ట్ చేయకుండా డబ్బు దోచుకుందాం పదండి అంటున్నాడు